భాజపా రాష్ట్ర రథసారథిపై హస్తినలో ముమ్మర కసరత్తు జరుగుతోంది. జాతీయ అధ్యక్షుడి నియామకానికి ముందే రాష్ట్ర అధ్యక్షుడిని నియమించే యోచనలో అధిష్టానం నిమగ్నమైంది. కేంద్ర మంత్రులు, ఉప ముఖ్యమంత్రులుగా బాధ్యతలు చేపట్టిన పలు రాష్ట్రాల అధ్యక్షుల స్థానంలో కాషాయ పార్టీ కొత్తవారికి అవకాశం కల్పిస్తోంది. తాజాగా హర్యానా రాష్ట్ర అధ్యక్షుడిగా మోహన్ లాల్ బడోలిని ఎంపిక చేసింది. ఈ ఎంపికతో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిపై పార్టీ శ్రేణుల్లో ఉత్కంఠ నెలకొంది. శ్రావణ మాసం ప్రారంభంలో నూతన అధ్యక్షుని ప్రకటించే అవకాశమున్నట్లు తెలుస్తోంది.
రాష్ట్ర కాషాయ దళపతి ఎంపికపై కసరత్తు షురూ అయింది. పార్టీని ముందుకు నడిపే నాయకుడి ఎంపిక కోసం ఢిల్లీలో మథనం సాగుతోంది. ఇప్పటికే అధిష్టానం ఒక్కో రాష్ట్రానికి అధ్యక్షుడిని ఎంపిక చేసుకుంటూ వస్తోంది. త్వరలో ఎన్నికలు జరగనున్న హర్యానా రాష్ట్ర అధ్యక్షుడిగా మోహన్ లాల్ బడోలీని ఎంపిక చేసింది. కొత్త జాతీయ అధ్యక్షుడి ఎంపిక తర్వాతే రాష్ట్రాల అధ్యక్షుల నియామకం ఉంటుందని తొలుత భావించినప్పటికీ సంస్థాగత ఎన్నికల ప్రక్రియ ముగిసిన తరువాతే జాతీయ ఎంపిక చేయనున్నట్లు సమాచారం. రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డి కేంద్ర బొగ్గు, గనుల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో అధ్యక్ష బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించలేకపోతున్నారు. త్వరితగతిన రాష్ట్రానికి కొత్త అధ్యక్షుణ్ణి నియమించకపోతే పార్టీకి నష్టం వాటిల్లే ప్రమాదముందని జాతీయ నాయకత్వం భావిస్తోంది. త్వరలో రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికలు భవిష్యత్తులో రాష్ట్రంలో భాజపాను అధికారంలోకి తీసుకొచ్చేందుకు దోహదం చేస్తాయని కాషాయ సైనికులు భావిస్తున్నారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో అధికార పార్టీకి దీటుగా ఓట్లు, సీట్లను గెలుచుకుని 2028 ఎన్నికలకు మార్గం సుగమం చేసుకోవాలని యోచిస్తోంది. శాసనసభ, లోక్సభ ఎన్నికల ఫలితాలతో జోరు మీదున్న భాజపా రాష్ట్ర నాయకత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలంటే రాష్ట్ర రథసారథి పాత్ర కీలకం కానుంది. అధ్యక్ష పదవి కోసం పలువురి పేర్లతో పాటు సమీకరణాల్ని పార్టీ అధిష్టానం పరిశీలిస్తోంది. శ్రావణ మాసంలోపు ఎంపిక తంతును ముగించి ప్రకటించాలని యోచిస్తోంది. అధ్యక్ష రేసులో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పేరు మొదట్నుంచి వినిపిస్తోంది. ఒక దశలో ఆయన పేరు ఖరారైనట్లు ఈటల అనుచరులు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అయితే ఆయనకు పోటీగా పలువురు రేసులో ఉన్నారన్నది అంతే గట్టిగా వినిపిస్తున్న మాట. ఎంపీలు డీకే అరుణ, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావుతో పాటు పార్టీ సీనియర్ నేతలు రామచంద్రరావు, చింతల రామచంద్రారెడ్డి, ఎమ్మెల్యే పాయల్ శంకర్ పేర్లు సైతం తెరపైకొస్తున్నాయి. శాసనసభ ఎన్నికల సమయంలో బీసీ నినాదంతో భాజపా ముందుకు వెళ్లింది. భాజపాను గెలిపిస్తే బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని ప్రజలకు వాగ్దానం చేసింది.
ఎన్నికల్లో భాజపా అధికారంలోకి రాకపోయినప్పటికీ ఎన్నడూ లేని విధంగా 8 సీట్లను గెలుచుకుంది. అధికారంలోకి రాకపోయినా శాసనసభ పక్షనేతను బీసీని చేస్తారు అనుకుంటే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఏలేటి మహేశ్వర్రెడ్డికి కట్టబెట్టింది. దీంతో పార్టీలోని బీసీ వర్గం ఆగ్రహంతో ఉన్నట్లు తెలుస్తోంది. అధ్యక్షుడు, శాసనసభాపక్ష నేతలు ఇద్దరూ రెడ్డి సామాజిక వర్గానికి చెందినవారే ఉన్నారు. దీంతో బీసీలకు అన్యాయం చేశారనే అపవాదును రాష్ట్ర భాజపా మోస్తోంది. ఈ పరిస్థితుల్లో రాష్ట్ర అధ్యక్షుడిగా బీసీని నియమించారని పార్టీ పెద్దలు భావిస్తుంటే బంగారు లక్ష్మణ్ తరువాత దళితులకు ఈ పదవి దక్కలేదు కాబట్టి ఈసారి ఎస్సీ సామాజిక వర్గానికి అవకాశం కల్పించారని ఆ వర్గం నేతలు విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి. ఒకవేళ బీసీకి అవకాశమిస్తే ఈటెల రాజేందర్, ధర్మపురి అరవింద్లలో ఎవరో ఒకరు అధ్యక్షుడయ్యే అవకాశముంది. ఇప్పటికే మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన బండి సంజయ్కి కేంద్ర మంత్రి పదవి ఇవ్వడంతో మరో మున్నూరు కాపైన ధర్మపురి అరవింద్కి పార్టీ పగ్గాలిస్తారా లేదా అన్నది సామాజిక సమీకరణాల్లో చూడాల్సి ఉంది. ఇది సాధ్యం కాకపోతే బీసీల్లో అతిపెద్ద సామాజిక వర్గం ముదిరాజ్ కులం. ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన ఈటెల రాజేందర్కు పగ్గాలు అప్పగించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కేంద్ర మంత్రివర్గంలో స్థానం ఆశించిన పాలమూరు ఎంపీ డీకే అరుణకు రాష్ట్ర పార్టీ బాధ్యతలు అప్పగిస్తే ఎలా ఉంటుందనే దానిపై అధిష్టానం సమాలోచనలు చేస్తున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఉత్తర తెలంగాణ నుంచి బండి సంజయ్కు, హైదరాబాద్ నుంచి కిషన్ రెడ్డికి కేంద్ర మంత్రివర్గంలో అవకాశమిచ్చారు. దక్షిణ తెలంగాణ నుంచి డీకే అరుణకు బాధ్యతలు అప్పగిస్తే సీఎం రేవంత్ రెడ్డికి దీటుగా రాష్ట్రంలో భాజపాని ముందుకు తీసుకెళ్లొచ్చని పార్టీలో పలువురు నేతలు అధిష్టానం ముందు ప్రతిపాదనలు పెట్టినట్లు సమాచారం. ఒకవేళ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన డీకే అరుణకు అధ్యక్ష పగ్గాలు అప్పగిస్తే ప్రస్తుతం ఉన్న శాసనసభా పక్షనేతను మార్చి బీసీ ఎమ్మెల్యేకు కట్టబెట్టాల్సొస్తుంది. అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? రాష్ట్ర బాధ్యతలు ఏ నేతకు అప్పగిస్తారని ఉత్కంఠ పార్టీ శ్రేణుల్లో నెలకొంది. ఎట్టకేలకు శ్రావణ మాసంలో ఈ ఉత్కంఠకు తెరపడనున్నట్లు తెలుస్తోంది.